Delhi railway స్టేషన్లో తొక్కిసలాట ఘటనపై కాసేపట్లో విచారణ ప్రారంభం కానుంది. ఇప్పటికే ఈ దుర్ఘటనపై విచారణకు ఆదేశించింది రైల్వే శాఖ. కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించారు. ఈ మేరకు ఇద్దరు సభ్యులతో విచారణ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ కాసేపట్లో విచారణ ప్రారంభించనుంది. తొక్కిసలాట ఎలా జరిగింది, కారణాలు ఏంటి, ఎక్కడ తప్పు జరిగింది అన్న దానిపైనే ప్రధానంగా విచారణ జరగనుంది. కాసేపట్లో విచారణ అయితే ప్రారంభం కానుంది. ప్లాట్ఫామ్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు.
ఓకే, ఢిల్లీలో విషాద ఘటన చోటు చేసుకుంది. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాటలో 18 మంది చనిపోయారు, 30 మందికి పైగా గాయాలయ్యాయి. ప్రస్తుతం వారంతా కూడా ఎల్ఎన్జేపీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అసలు ఇక్కడ రైల్వే స్టేషన్లో ఈ తొక్కిసలాట ఘటన ఏ విధంగా జరిగింది, ఎందుకు ఇంతమంది చనిపోయారు అన్న అంశాన్ని తెలుసుకునేందుకు 10TV New Delhi railway స్టేషన్కి వచ్చింది. ప్రస్తుతం నేను ప్లాట్ఫామ్ నెంబర్ 14, 15 ఎక్కడైతే ఈ తొక్కిసలాట ఘటన జరిగిందో ఆ ప్రాంగణం వద్ద ఉన్నాను. ఇక్కడ ముఖ్యంగా ఇటు కుంభమేళ ప్రయాగ్రాజ్కు వెళ్ళే ప్రయాగ ఎక్స్ప్రెస్ ఈ 14 నెంబర్ ప్లాట్ఫామ్ పైన ఎక్స్ప్రెస్ ప్రయాగ్రాజ్ ఎక్స్ప్రెస్ ఎక్కేందుకు భారీగా ప్రయాణికులు నిన్న రాత్రి 10 గంటల సమయంలో రైల్వే స్టేషన్కి తరలి వచ్చారు. ప్రతిరోజు కూడా లక్షలాది మంది ప్రయాణికుల్ని న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ వారి వారి గమ్యస్థానాలకు చేరుస్తుంది. దేశ రాజధాని ఢిల్లీ నుంచి అనేక రాష్ట్రాలు, దక్షిణాది రాష్ట్రాలు, ఉత్తరాది రాష్ట్రాలకు rail connectivity major station New Delhi railway station. So ఈ స్టేషన్కి నిన్న రాత్రి ముఖ్యంగా ప్రయాగ్రాజ్ ఎక్స్ప్రెస్ వీకెండ్స్లో అనేక మంది ఈ ప్రయాగ్రాజ్కు వెళ్లేందుకు టికెట్స్ బుక్ చేసుకున్నారు. సుమారు ఒక గంట వ్యవధిలోనే 1500 ఇటు జనరల్ టికెట్స్ అమ్ముడయ్యాయంటే ఎంత రద్దీ ఉంది అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం మృతులంతా కూడా ఢిల్లీ, బీహార్ వాసులుగా గుర్తించడం జరిగింది మృతి చెందిన వారిలో. సో 14వ నెంబర్ ప్లాట్ఫామ్, ఈ సైడ్ 16వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి ఎంట్రీ ఉంటుంది, 1 నెంబర్ సైడ్ నుంచి కూడా ఎంట్రీ ఉంటుంది. సో ఇది 16వ number platform side entry gate ఇది. సో ఇక్కడ నుంచి 14వ నెంబర్ ప్లాట్ఫామ్ పైకి ఈ ప్రయాణికులంతా కూడా రద్దీగా వచ్చినప్పుడు పూర్తిగా అప్పటికే ఈ 13వ నెంబర్ అలాగే